నోబుల్ అవార్డు గ్రహీత భారతరత్న మదర్ థెరిస్సా నూట పదిహేనవ జయంతి వేడుకలు కాకినాడ తూరంగి క్రైస్తవ కమ్యూనిటీ హాల్లో పీస్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూరంగి మాజీ sarpanch Balagam Prasanna Kumar, Turangi P T school director K C Kumar తొలుత మదర్ థెరిస్సా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథులు పీస్ సేవా సంఘం తూరంగి ఫౌండర్ మండవ దైవ సమాధానం పాస్టర్ రఘుయేలు చేతుల మీదుగా పేదలకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మదర్ థెరిస్సా దేశానికి చేసిన సేవలు వెలకట్టలేనివని అన్నారు. పేద ప్రజలకు విద్య, వైద్యం అందించేందుకు మదర్ థెరిస్సా ఎంతగానో కృషి చేశారని అన్నారు. పీస్ సేవా సంఘం ఆధ్వర్యంలో మదర్ థెరిస్సా జయంతిని పదిహేను సంవత్సరాలుగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బండారి నాగేశ్వరరావు, బ్రహ్మస్వామి, రొంగల వెంకటేశ్వరరావు, గొల్లపల్లి బాబులు, కొండలరావు, సిద్ధాంతపు రాజు, కొండలరావు, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మదర్ థెరిస్సా గారి
రెండు రామప్రసాద్ గారు. మరి అది
జన్మదిన వేడుక మన తూరంగి గ్రామంలో మన కేసీ కుమార్ గారి యొక్క కళ్యాణ మండపంలో ఇంత చక్కగా మరి ఒక పక్కని వర్షం వస్తున్నప్పటికీ కూడా అందరూ మరి ప్రేమించి అందరూ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులు, మరి స్నేహితులు, మరి దైవజనులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇంత వర్షంలో కూడా ఎవ్వరూ తప్పకుండా వచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు. మదర్ థెరిస్సా గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి చాలామంది చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు, కానీ ఒక గొప్ప మనిషి అయినటువంటి మదర్ థెరిస్సా గారి యొక్క జన్మదిన వేడుకలు బహుశా ఈ రూరల్ మండలం, ఈ చుట్టుపక్కల అన్ని ఏరియాల్లో కల్లా ప్రతి సంవత్సరం కూడా విడవకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ తూరంగి గ్రామంలో మన మండ దైవ సమాధానం గారు అని చెప్పేసి చాలా గర్వంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఆయన పదిహేను సంవత్సరాల క్రితం ఆయన ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ఒక ఈ ప్రపంచంలోనే ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి ఒక గొప్ప మహిళ మదర్ థెరిస్సా గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకరికి సహాయం చేసేటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి. ప్రతి మనిషిలోని దాతృత్వ లక్షణాలు పెంచుకోవాలి. ఆవిడ పది మందికి ఆదర్శం కావాలి. ముందు ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన పది మందికి ఉపకారం చేయడం మొదలుపెట్టి పది మందిని ఇంకో పది మందికి ఉపకారం చేసే రీతిగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఈ కార్యక్రమం.
తూరంగి ఈ చిన్న గ్రామంలో ఇలాంటి కార్యక్రమము జరుగుతూ ఉంటే అది సమాధానం గారికి ఇచ్చినటువంటి మంచి మనసు. నేను ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడు చూసినా ఆయన నవ్వుతూనే మాట్లాడతాడు. కోపం అనేటువంటిది ఎప్పుడూ ప్రదర్శించడు. ఆయన చేయగలిగినటువంటి సహాయం నేను ఏదైనా అడిగితే తప్పగా చేస్తారు. కనుక అలాంటి మంచి వ్యక్తిని మనము తూరంగిలో కలిగి ఉండి ఇలాంటి కార్యక్రమాన్ని మరి చక్కగా నడిపిస్తున్నందుకు మనము సంతోషిద్దాం. ఈ రోజుల్లో మన దగ్గర ఉంటే పది రూపాయలు పట్టుకుపోయేవారే కానీ ఇచ్చేవారు ఎవరూ కనపడరు. దీని కొరకు వేల రూపాయలు ఆయన చేస్తూ ఉన్నప్పుడు నేను ఈ కళ్యాణ మండపం ఆయనకు ఊరికనే ఇవ్వడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు. అందుకు నేను సంతోషంతోనే ఎప్పుడు ఆయనకు సహకరిస్తూ ఉంటాను. మదర్ థెరిస్సా గారు ఒక అమూల్యమైనటువంటి రత్నం. ఆవిడ ప్రపంచంలో అలాంటి స్త్రీని మనం ఎక్కడా చూడం. ఎందుకు అంటే ఆమె మన దేశం కాదు, మన భాష కాదు, మన సమాజం కాదు, ఏమీ కాకుండా పేదల పట్ల ఆమెకు కలిగినటువంటి ఒక గొప్ప మనస్సు. పేదలను కనికరించువాడు దేవునికి అప్పు ఇచ్చువాడు అని బైబిల్లో ఒక మాట చెప్పబడింది. అది ఆమె చదివింది. అలాగనే మత్తయి సువార్తలో ఆ ధన్యతను గూర్చి కూడా ఆవిడ నేర్చుకుంది. ఆవిడ చిన్న వయసులోనే తల్లిదండ్రులు మంచి క్యాథలిక్ విశ్వాసగా పెంచారు. పెంచినప్పుడు ఆవిడ ఆ విశ్వాసంలో చాలా చక్కగా పెరిగినటువంటి కన్య అన్నమాట ఆవిడ. ఆమె అల్బేనియాలో, అంటే మాసిదోనియా దేశానికి భాగమైనటువంటి అల్బేనియా దేశంలో ఆగస్టు ఇరవై ఆరున జన్మించింది. ఇప్పుడు అందరూ మనం ఇరవై ఏడు చేసుకుంటున్నాం. దానికి కారణము ఆవిడే చెప్తారు. ఏమిటి అంటే, ఇరవై ఆరుని జన్మించినటువంటి మదర్ థెరిస్సా గారు ఇరవై ఏడున ఆమె జ్ఞానస్నానం పొందింది, బాప్తిసం పొందింది. అందుకు ఆవిడేమందంటే, నేను ఇరవై ఆరుని జన్మించిన నా జన్మదినం కాదు, నేను నిజంగా జన్మించినది ఇరవై ఏడు, కనుక నా జన్మదినము ఏ ఇరవై ఏడుతోటే ప్రారంభమవుతుంది అని చెప్పి ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడుకి ఆవిడ మార్చుకుంది.
చాలా విషయాలు మరి కేజీ కుమారయ్య గారు ఇంకా పెద్దలు చాలామంది చెప్పారు. అలాగే కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్న బ్రదర్ సమాధానం గారికి కూడా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో మదర్ థెరిస్సా గారి యొక్క విషయాన్ని మనం ఆలోచిస్తే మూడు విషయాలు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆమె పుట్టుక, రెండు ఆమె చేసే సేవ, మూడవదిగా ఆమె మరణం. ప్రతి మనిషిలో కూడా ఈ భూమి మీద పుట్టిన తర్వాత మనకి ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది లోకంలో కోటాను కోట్ల మనుషులు భూమి మీద పుడుతూ ఉన్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు. కానీ పుట్టిన వారందరూ కూడా మదర్ థెరిస్సా లాంటి వారు కాలేరు. పుట్టిన వారందరూ కూడా గొప్ప వ్యక్తులు కాలేరు. నిజంగా మదర్ థెరిస్సా గారి గురించి ఈరోజు దేశమంతా, దేశాలు దేశాలు కూడా ఈరోజు వారి కోసం గొప్పగా చెప్పుకుంటున్నారంటే వారు చేసిన సేవ, పరిచర్య.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీరం వద్ద పెరిగిన అలల ఉధృతి. కెరటాల తాకిడికి పూర్తిగా ధ్వంసమైన కాకినాడ ఉప్పాడ రహదారి. కోటపల్లి నరసాపురం రైల్వే లైన్ త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. కాకినాడ జిల్లా పర్యటనలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్.
కాకినాడ తూరంగి క్రైస్తవ కమ్యూనిటీ హాల్లో ఘనంగా మదర్ థెరిస్సా నూట పదిహేనవ జయంతి వేడుకలు. మదర్ థెరిస్సా సేవలను కొనియాడుతూ ఆమె చిత్రపటానికి ఘన నివాళులర్పించిన తూరంగి మాజీ సర్పంచ్ బలగం ప్రసన్న కుమార్, పీటీ స్కూల్ అధినేత కేసీ కుమార్, పీస్ సేవా సంఘం ఫౌండర్ దైవ సమాధానం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.